కుటుంబాన్ని బాగు చేసుకునే ఒక్క ఆలోచన చేయి, నీ హృదయాన్ని బాగు చేసుకో, జీవితం బాగుపడిపోయింది. కొరింథీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 16వ వాక్యాన్ని ఒక మాట చూడు. మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరు ఎరగరా? ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన యెడల దేవుడు వానిని పాడు చేయును. దేవుని ఆలయము పరిశుద్ధమై ఉన్నది, మీరు ఆ ఆలయమై ఉన్నారు. మీరు పరిశుద్ధులై ఉండాలి కదా. మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుడు మీలో నివసించుచున్నాడనియు మీరు ఎరగరా? ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన యెడల దేవుడు వానిని పాడు చేయును కదా. అమ్మా, ఎంతమందికి అర్థమవుతుంది? హృదయము దేవుడు నివసించే స్థలమైతే ఆ హృదయాన్ని ఎప్పటికప్పుడే నువ్వు శుభ్రం చేసుకోవాలా లేదంటున్నాను నేను. ఇప్పుడు ఈ మందిరం ఉందండి. ఈ మందిరం ఇప్పుడు మీరు వచ్చారు, ఆరాధన చేసుకున్నారు, వెళ్ళిపోయారు. ఒకడు చాక్లెట్ వేస్తాడు, చాక్లెట్ కవర్ అక్కడ వేస్తాడు, ఒకడు కుర్కురే ప్యాకెట్ కవర్ వేస్తాడు, ఒకళ్ళేమో ఇంకా ఏదో చెత్త చెదారం వేస్తాడు, అటు ఇటు డస్ట్ వస్తుంది. ఈ చేపలన్నీ తీసిన తర్వాత డస్ట్ కింద ఉంది. అర్థమవుతుందా? దీన్ని ఏం చేయాలి? వచ్చే వారం దాకా ఉంచుతామా? వెంటనే ఇప్పుడు తుడిచేస్తాం. నెక్స్ట్ మరలా ఉదయాన్నే వచ్చి మరలా శుభ్రంగా ఊడుస్తారు. మరలా శనివారం వచ్చేసి ప్రతిరోజు ఇలా తుడుస్తూ ఊడుస్తూ ఉండగా మరలా శనివారం వచ్చేసి ఈ మందిరం అంతా శుభ్రంగా పెనాయిల్తో కడిగేసి మంచిగా శుభ్రం చేసి వెళ్ళిపోతారు పిల్లలు. ఎందుకంటే ఇది దేవుని ఆలయము కనుక దీన్ని శుభ్రంగా ఉంచుకోవాలి. గమనించండి, నీ హృదయము పరిశుద్ధంగా ఉందా? ఎందుకు నీ జీవితంలో ఎందుకు ఇలాంటి దరిద్రం, కరువు వస్తుంది? హృదయములో దేవుడున్నాడా? హృదయములో దేవుడున్నాడా? లేదు మిగతాది ఇంకా ఏమైనా ఉందా? చూడండి, అసలు భయంకరమైన పాపం ఒకటి ఉంది. కొరింథీయులకు రాసిన పత్రికలోనే 6వ అధ్యాయం 17 వాక్యములో ఒక మాట ఉందండి. మీ దేహము క్రీస్తునకు ఆలయం అవయవములై ఉన్నవని మీరు ఎరుగరా? నేను క్రీస్తు యొక్క అవయవములు తీసుకొని వేశ్య యొక్క అవయవములుగా చేయుదునా? అదెంత మాత్రము తగదు. వేశ్యతో కలుసుకున్నవాడు దానితో ఏకదేహమై ఉన్నాడని మీరు ఎరగరా? ఆమెతో ఏకదేహమై ఉన్నాడని మీరు ఎరుగరా? ఒక వ్యభిచారితో కలుసుకున్న ఒక స్త్రీ అతనితో ఏకదేహమై ఉన్నదాన్ని మీరు ఎరగరా? ఎరగరా? వారిద్దరును ఏకమయుందురు అని మోషే చెప్పుచున్నాడు కదా. అటువలే ప్రభువుతో కలుసుకున్నవాడు ఆయనతో ఏకాత్మయ్య ఉన్నాడు. జారత్వమునకు దూరముగా పారిపోవుడి. మనుషులు చేయి ప్రతి పాపమునకు పాపమును ఎల్లుపుట చేయు ప్రతి పాపమును దేహమునకు వెలుపల ఉన్నది గాని జారత్వము చేయువాడు తన స్వంత శరీరమునకు హానికరముగా పాపము చేయుచున్నాడు. మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరగరా? మీరు మీ సొత్తు కాదు, విలువ పెట్టి కొనబడిన వారు కనుక మీ దేహముతో దేవుని మహిమపరచండి. ఇది ఈ తరములో భయంకరమైన పోరాటం. పెళ్లి కాని యవనస్తులారా, స్కూల్కి వెళ్ళే పిల్లల దగ్గర నుంచి, కాలేజీకి వెళ్ళే పిల్లల దగ్గర నుంచి, జాబ్ చేస్తున్న బిడ్డల దగ్గర నుంచి గమనించాలి. ఈ రోజున నీ జీవితాన్ని దేవుని చేతుల్లో పెట్టు. నువ్వెంత నీ దేహాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటావో నీ దేవుడు ఆ పాపుల మధ్యలో నిన్ను ఉన్నతముగా దీవించబోతున్నాడు. ఏశావు వంటి ఒక్క పూట కూటి కొరకు, ఒక క్షణికమైన సుఖం కొరకు నీ జ్యేష్ఠత్వాన్ని, నీ పరిశుద్ధతని తాకట్టు పెట్టవద్దు, నీ నీతిని తాకట్టు పెట్టవద్దు. దయచేసి గమనించాలి, ఇది పోరాటం. నువ్వు జాబ్ చేస్తున్న స్థలములో పోరాటం, నువ్వు పని చేస్తున్న స్థలములో పోరాటం. ప్రతి క్షణం దుష్టులు నిన్ను ప్రేరేపిస్తున్నారు. దుష్టులు వారి చూపులతో, వారి ఆలోచనలతో నిన్ను ప్రేరేపిస్తున్నారు. జాగ్రత్త. నీ దేహము వెలుపుట ఉన్న పాపానికి క్షమాపణ ఉంది, కానీ నీ దేహము లోపలికొచ్చే పాపమే శరీర సంబంధమైన పాపం. వేషతో కలుసుకున్నవాడు వేష దేహము వంటి వాడు కదా. నీలో నివసిస్తున్నది పరిశుద్ధాత్మ దేవుడైతే, దేవుడు నిన్ను అంత పరిశుద్ధంగా చూస్తున్నప్పుడు నీ దేహమును జాగ్రత్తగా కాపాడుకో. ఇక్కడ ఎవడైనా గమనించాలి, నువ్వు చర్చికి వస్తున్నావు, దేవునికి నేను దశం భాగం ఇస్తున్నాను అంటున్నావు, సూపర్, మంచి పనే చేస్తున్నావు. కానీ నువ్వు ఎప్పుడైనా ఎక్కడైనా అక్రమ సంబంధములో ఉండి దేవుని ఆశీర్వాదాన్ని కోరుకోవడానికి నీకు అర్హత లేదంటున్నాను నేను. ఈ రోజు నుంచి నువ్వు దశం భాగం ఇవ్వకపోయినా పర్వాలేదు, ఇవ్వమాక. అర్థమవుతుందా? ఎందుకు అంటే నీవు పరిశుద్ధతలో లోపించి నీ దశమ భాగము, నీ కానుకలిచ్చి దేవుణ్ణి మంచి చేయాలనుకోవడం మన బుద్ధిహీనత కదా. పెళ్లి కాని పిల్లలైతే కొద్ది రోజులు ఓర్చుకో, నీకు మంచి భాగస్వామి వస్తుంది, మంచి భాగస్వామి వస్తాడు. పెళ్ళైన బిడ్డలైతే కలిగిన దానిలో తృప్తి కలిగి ఉండండి. పోరాటంగా ఉంది లోకం, భయంకరమైన పోరాటం. నువ్వు సెల్ ఆన్ చేస్తే బూతులే, జబర్దస్తి పెడితే బూతులే, సినిమా పెడితే బూతులే. అర్థమవుతుందా? నీ ప్రాణం అసలు ఉతికి ఆరేస్తుంది ఆ పాపం నిన్ను. ఇటు నుంచి ఇటు నుంచి ఇటు నుంచి ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు అనిపిస్తుంది.
నేను సినిమాలు చూసేటప్పుడు ఇంత శోధన లేదు పిల్లలకి, ఇప్పుడు భయంకరమైన శోధన. అప్పట్లో ఎవరైనా ఒక ఇంగ్లీష్ సినిమా వస్తే ఆ ఇంగ్లీష్ సినిమాకి ఆ చిన్న డ్రాయర్ ముక్కేసుకొని ఉంటారు వాళ్ళు. ఆ పోస్టర్ అలా చూస్తే వెనక నుండి మా పెద్దోళ్ళు వచ్చి, ముఠా వాళ్ళు అందరూ వెళ్తుంటాం కదా, ఒకడు వచ్చి ప్యాట్ ఏంటాడు చూస్తున్నా పనికి మాలాడా, అలాంటి చూడకూడదురా అనేవాళ్ళ. పోస్టర్ వైపు చూస్తే పాటను తెరిచేవాళ్ళు, నేనేం చూడలేదు అనేవాళ్ళం. ఇప్పుడు అసలు ఎవడండి వాడి గదిలో ఏం చూస్తున్నాడో, ఏం వింటున్నాడో, ఏం చేస్తున్నాడో ఎవడికి తెలుసు? విచిత్రమైన సంగతి చెప్పనా, ఒక చెల్లి వచ్చి చెబుతుంది, అన్న రాత్రి 1 గంట 2 గంటల దాకా నా దగ్గరికి రాడన్నా. మరి ఎక్కడికి వెళ్తాడమ్మా? ఇంట్లోనే ఉంటాడన్నా. ఇంట్లోనా? ఎక్కడ ఉంటాడు మరి? బాత్రూంలో. పెళ్ళైన వాడు బాత్రూంలో ఉంటున్నాడంట 2 గంటల వరకు, రాత్రి 2 గంటల వరకు ఏం చూస్తున్నాడు? ఇంక నీకేం చెప్పానన్నా? దేనికి అలవాటు పడిపోయాడు? ఎందుకు నీ కుటుంబం బాగుపడట్లేదు? దేవుణ్ణి ప్రశ్నిస్తావా? దేవుణ్ణి నేరస్తుణ్ణి చేస్తావా? దేవుని సన్నిధికి వెళ్తున్నాను పాస్టర్ గారు, దేవుళ్ళలోనే ఉంటున్నాను పాస్టర్ గారు, ఆ దేవుడికి కూడా న్యాయం లేదు పాస్టర్ గారు, నన్ను ఎందుకు ఆశీర్వదించట్లేదు పాస్టర్ గారు? మా పక్కన వాడు అన్యుడు, ఆయన దేవుడు దీవించాడు, వాడు పబ్లిక్గా ఒప్పుకుంటున్నాడు నేను అన్యుడు, నాకు దేవుడు లేడు అని. మరి నువ్వు దేవుడు ఉన్నాడంటున్నావు, దేవుని బిడ్డవని చెప్పుకుంటున్నావు, నువ్వు చేసే పని చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు ఎంతమందికి అర్థమవుతుంది? నీ మందిరము పాడై ఉంటుండగా నా మందిరం, ఇది ఎవరి మందిరం? నా దేవుని మందిరం. నా మందిరం పాడై ఉంటుండగా నీకు ఇల్లు కావాలా? నీకు సంపాదన కావాలా? ఎందుకు నీ జీవితంలో ఆ నష్టం వస్తుందో తెలుసా? ఎందుకు నీ జీవితంలో నీ దాహం తీరటం లేదో తెలుసా? నీ దాహం తీరటం లేదో తెలుసా? నీ హృదయం చెడిపోయి ఉంది. అది నా ఆలయం, నేను నివసించే స్థలం, దాన్ని పరిశుద్ధంగా ఉంచు. ఎంతమందికి అర్థమైంది? ఇప్పుడు ఒక తీర్మానం చేద్దాం. అన్న, ఆల్రెడీ నా హృదయం చెడిపోయింది, నేనేం చేయాలి? ఇల్లు పడగొట్టుకుంటారా? ఇంట్లో పందులు దూరి టువేసి వెళ్తే ఇల్లు కూల్చేస్తావా? పందులు లోపలికి వచ్చేసినాయి, కుక్కలు లోపలికి వచ్చేసినాయి, ఇంట్లో టువేసేసినాయి, ఇల్లు పడగొట్టేస్తావా? ఇంటిని శుభ్రం చేస్తావా? శుభ్రం చేసేయి, శుభ్రంగా దాన్ని శుభ్రంగా తీసేయి. ఇంటిని పెనాయిల్తో కడుగుతావు కదా, యేసు రక్తములో నీ హృదయం కడుక్కో.
ఆ స్మెల్ ఉండదు మరలా నీలో. నువ్వు ఒక శ్రేష్టమైన వ్యక్తిగా బ్రతుకుతావు. ఇక ఆ తర్వాత నువ్వు నన్ను అడుగు, అన్నా నా జీవితాన్ని నేను పాడు చేసుకున్నాను, ఇప్పుడు బాగు చేసుకున్నాను, నా కుటుంబం ఎలా ఉంది అని అప్పుడు అడుగు. 40 లక్షల అప్పై కృష్ణానదిలో దూకి చావడానికి వెళ్తున్నాడు ఒక వ్యక్తి. ఆ వ్యక్తి సాక్ష్యం చెబుతాను విను. సెల్ ఫోను బాత్రూంలో కూడా తీసుకెళ్తాడు. ఎందుకు అంటే తనని పెద్ద దయ్యంలాగా వెంబడించే ఒక ఒక దాన్ని ఏమంటారు, ఉంచుకున్నామని అది ఉంది, లూసిఫర్ది. అది ఎప్పుడు ఫోన్ చేసిందో తెలీదు, దానికి టైం లేదు. అర్ధరాత్రి ఏం చేసిద్ది, అన్నం తినేటప్పుడు ఏం చేసిద్ది, బాత్రూమ్కి వెళ్ళినప్పుడు తెలిసింది, స్నానానికి వెళ్ళినప్పుడు. దానికి ఏం పని, దానికి అదే పని కదా లూసిఫర్ది. ఈ లూసిఫర్ది ఎప్పుడు పడితే అప్పుడు ఫోన్ చేసిద్దని బాత్రూంలో తీసుకెళ్ళి కూట్లో పెట్టి అక్కడ స్నానం చేసేవాడు. ఎందుకు అక్కడ పెట్టేవాడు చెప్పనా? ఈ లోపల ఈయన బాత్రూమ్ స్నానం చేయడానికి వెళ్ళేటప్పుడు అక్కడ కానీ ఫోన్ వస్తే ఆ ఫోన్ రింగ్ అయితే ఆ ఫోన్ సైలెంట్లో ఉన్న కిటిక్ టుక్ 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 అంటది కదా, అప్పుడు టక్కున వచ్చి హలో. వీళ్ళు కూడా మేధావులు, భర్త మీద అనుమానం వస్తే టక్కున నొక్కి హలో హలో మాట్లాడమే, హలో నువ్వేనా, బుస్సు వచ్చింది టెన్షన్ వచ్చేసి టక్కుని పెట్టేసింది. అమ్మో పెట్టేసిందంటే అది అదే. ఈ గోలంతా ఎందుకని లోపల పెట్టుకునేవాడట. జీవితంలో ఎదురైంది ఏంటి తెలుసా? 40 లక్షల అప్పు చావు మీదకు తెచ్చుకున్నాడు. దేవుడు దర్శించాడు, వచ్చాడు. వచ్చిన తర్వాత అతను తన భార్య ఇచ్చిన సాక్ష్యం ఏమిటంటే, తన ఫ్రెండ్స్ కూడా ఇచ్చారు సాక్ష్యం. ఒక కౌంట్లో ఆయన సాక్ష్యం ఇచ్చాడు అతని గురించి. ఈడు నా చిన్నప్పటి నుంచి ఫ్రెండు, ఈడు ఎంత పనికి మాలినోడో ఇప్పుడు మీ చర్చికి వచ్చిన తర్వాత అంత బుద్ధిమంతుడయ్యాడండి అన్నాడు. మీరు వినండి, అదే వ్యాపారం, వ్యాపారం మారలేదు, అదే వ్యాపారం. 40 లక్షల పోయాడు. ఇప్పుడు అదే వ్యాపారం 3 అంతస్తులు బిల్డింగ్ కట్టాడు. అదే వ్యాపారం గుంటూరు పక్కనే అరెకరం పొలం కొన్నాడు. అదే వ్యాపారం కుటుంబాన్ని దీవించింది. కారణం అదే వ్యాపారం, కొత్తగా ఏం చేయలేదు. ఏం జరిగింది? ఏం జరిగింది? నేను అడిగాను, ఆ మనిషిని ఎలా ఇడిపించుకున్నావు, చాలా కాలం బంధం కదా నీకు అంటే, అన్నా దాంతో చెప్పమాకు, ఒక ప్లాట్ ఇచ్చి వదిలించుకున్నా.
ఇప్పుడు ఎందుకు చెబుతున్నాను తెలుసా నేను? ఆ అమ్మాయికి కూడా తెలిసింది కాబట్టి, భార్యకు కూడా. ఓ ప్లాట్ ఇచ్చి వదిలిచ్చేసుకున్నానన్నా. సహవాసం మంచిది కాకపోతే 10 రూపాయలు ఇచ్చి వదిలించుకో, సహవాసం మంచిదైతే 10 రూపాయలు ఇచ్చి దగ్గరకు తెచ్చుకున్నాడు. నీ కుటుంబాన్ని బాగు చేసుకుని ఒక్క ఆలోచన చేయి, నీ హృదయాన్ని బాగు చేసుకో, జీవితం బాగుపడిపోయింది.